మెదక్ జిల్లా కొల్చారం మండలం వరిగుంతం సబ్ స్టేషన్ వద్ద ఈ నెల పద్నాలుగున కాంగ్రెస్ నేత అనిల్ను దుండగులు కాల్చి చంపారు. ఈ కేసులు పోలీసులు ఛేదించారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను మెదక్ జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మీడియాకు వివరిస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
Five members
weapon కూడా రికవర్ చేశాము. వెపను ఖాళీ కేసు ఉన్నాయి, ఖాళీ కేసు కూడా ఉన్నాయి, అవి కూడా రికవర్ చేశాము.
five members arrest sir.
Five Four arrest.
Five members sir. Yes sir. Ravindra five sir.
Ashok వచ్చిందా?
Ashok Ashok
Ashok కూడా దొరికిండు. ఫైవ్ మెంబర్స్ ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాం.
Gopal
five five ఐదు రైట్ ఐదు ఇద్దరు ఇద్దరు పెండింగ్ ఉన్నారు.
ఇద్దరు అబ్స్కాండింగ్.
నేను అనిల్ వాడిన కారు ఎవరు సార్?
అనిల్ వాడిన కారు అది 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 వేరే ఉంది కేసు, అది అది వేరే ఉన్నది. అది ఏంటంటే ఈ కేసు సంబంధం లేదు, ఈ కేసు సంబంధం లేదు. అది ఒక సెటిల్మెంట్ తీసుకొచ్చాడు. రామచంద్ర అని ఒక అతను ఉన్నాడు. రామచంద్ర అతను డబ్బులు పెట్టాడు. సాగర్ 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 ఇన్స్టిట్యూట్ అని పెట్టాడు, అతని దగ్గర పెట్టాడు.
ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేస్తాను.
డబ్బులు పెడితే మన అనిల్కి వాళ్ళు ఇచ్చారు. ఒక వసూలు చేసి నేను టెన్ పర్సెంట్ ఇస్తానని ఇచ్చారు, ఫిఫ్టీ ల్యాక్స్. ఏమంటే వాడు ఇవ్వలేకపోయాడు. సాగర్ దగ్గర డబ్బులు ఇవ్వలేకపోతే బండి గుంజుకొని దగ్గర పెట్టుకున్నాడు.
సో అది ఒక కేసు
అది
సార్. మళ్ళీ ఇప్పుడు నిన్న ఒకటి బాండ్ పేపర్ రిలీజ్ అయింది
ఆ కేసు అది అది సిటీ హైదరాబాద్ ముచ్చట, ఇవన్నీ ఇక్కడ కాదు, హైదరాబాద్ హైదరాబాద్ తీసుకున్నాడు.
సార్. ఇప్పుడు బాండ్ పేపర్ ఒకటి నిన్న వైరల్ వైరల్ అయింది సార్, అదేంటి సార్?
ఏమది అది సంబంధం, ఈ కేసు సంబంధం, ఈ కేసు ఇది ఇది సపరేట్.
ఇది ఒకటి
అండ్
ఇప్పుడు ఫైనల్ గా అంటే అనిల్ హత్య కేసులో ఏం సార్, అంటే పాత కక్షలా లేకపోతే
ఇక వీళ్ళ రా అన్ని రకాలు నేను చెప్పి చెప్పినా కదా, వాళ్ళకు ఉన్న రీజన్ చెప్పినా కదా, ఒక్కొక్కరు ఒక రీజన్. ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన పాదకక్షలు అంటే ఆస్తికి సంబంధించిన ఇక కలిసి ఉండేది ఒకటేసారి ఇట్లా చేస్తుందని చెప్పి వాళ్ళంతా కోపం పెంచుకున్నారు.
పాత కక్ష పాత కక్ష
ఇంతకుముందు కలిసే ఉండేది. ఈవెన్ ఈ నాగరాజు కూడా క్లోజే, నాగరాజు అనిల్ క్లోజే, మన రవీంద్ర రెడ్డి క్లోజే. రవీంద్ర రెడ్డి వైఫ్ ఉన్నప్పుడు ఆమె ఎక్స్ ఎమ్మెల్యే పోటీ చేసింది లక్ష్మి గారు, ఆమె కూడా వీళ్ళంతా క్లోజే. తర్వాత రాను రాను వివాదాలు పెరిగిపోయినాయి వాళ్ళ మధ్యన. వివాదాలు పెరిగిపోయి ఇట్లా దీనికి అందరినీ ఇట్లా డామినేట్ చేస్తున్న ఉద్దేశంతో వాళ్ళు అట్లా చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు స్నేహితులే చంపారని అనుకోవచ్చు సార్ ఒక రకంగా?
ఒకప్పుడు స్నేహితులు, ఇప్పుడు కాదు కదా. ఒకప్పుడు స్నేహితులు, ఇప్పుడు కాదు స్నేహితులు కాదు.
మిగతా ముగ్గురు ఎక్కడ ఉన్నారు సార్? మిగతా
మిగతా వస్తారు, అందరు తీసుకొస్తాం. పరారీలు ఉన్నారు, టీములు తిరుగుతున్నాయి, రెండు టీములు తిరుగుతున్నాయి.
ఇద్దరు ఇద్దరు పద
వాళ్ళ పేర్లు ఏమన్నా?
ఉన్నాయి, అన్ని ఇచ్చిస్తాం మీకు.
షాబుద్దీన్ చిన్న సార్. షాబుద్దీన్ చిన్న సార్.
షాబుద్దీన్ షాబుద్దీన్ అంటే ఫైర్ చేశాడు. షాబుద్దీన్ అండ్ చిన్న, ఈ రెండు.
అంటే దాంట్లో రెండు రెండు సార్ నాలుగు అక్కడ నాలుగు ఉన్నాయని చెప్పారు కదా, అక్కడ నాలుగు దొరికినాయి, డెడ్ బాడీ నాలుగు ఉన్నాయి కదా.
బుల్లెట్ అంటే మీకు బుల్లెట్ అంటే మీకు తెలియదు.
ఎంటీ కేసు
బుల్లెట్ అంటే ఇట్లా ఇట్లా పొడి ఉంటుంది. ఫస్ట్ బుల్లెట్ లోపలికి పోతుంది, ఖాళీ బయటపడుతుంది.
బయటపడ్డాయి నాలుగే.
బా నాలుగే లోపల నా లోపల నాలుగే ఉన్నాయి, బయట నాలుగు దొరికినాయి. సో చెక్ల లెక్క లెక్క ఉంది మనకు.
బాడీలో నాలుగు ఉన్నాయి, బయట నాలుగు ఉన్నాయి.
పది తీసుకున్నారు అక్కడ, ఆరు నాలుగు అక్కడ ఫైర్ చేయించండు, ఇక్కడ రెండు చేశారు, ఒక నాలుగు ఉన్నాయి, నాలుగు ఇక్కడ చేశారు. మొత్తం టాలీ అయింది, అన్ని టాలీ అయినాయి. సో మనకు వాళ్ళు డబ్బులు పంపినాయి అన్నీ కూడా టాలీ చేసినాం. వాళ్ళు డబ్బులు పంపింది, ఫ్లైట్ ఎక్కిపోయింది, ఎవ్రీథింగ్ టాలీడ్ కదా. పూర్తి సమాచారం, పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఇది కేసు కూడా కన్విక్షన్ అవుతుంది. ఎట్టి కేసులో కన్విక్షన్ వచ్చేటట్టే చేస్తాము, శిక్ష పడేటట్టు చేస్తాం నిందితులకు.
ఈ అఫెన్స్ సార్ కర్త కర్మ క్రియ
కొత్తగా అంటే వీళ్ళు నాగరాజు వాళ్ళు ప్లాన్ చేస్తుంటే ఆయన నేను చూసుకుంటా పో అని చెప్పిండు. ఇట్లా చూసుకుంటా పో అని చెప్పిండు. ఇద్దరు బాధపడుతారు కదా, మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని చెప్తే అని ఎవరికల్లా సరే నేను చూస్తా will take care అన్నట్టు చెప్పిండు.
ముగ్గురు బాధ్యతలు.
లేదు లేదు స్పాట్ లేడు. స్పాట్లు ఉంటే మనం వచ్చేస్తాడు.
కాన్స్పిరసీ
సార్ ఈ జనతా గ్యారేజ్ సార్
స్పాట్ స్పాట్లు లేడు.
కాన్స్పిరసీ
సార్ ఈ జనతా గ్యారేజ్ పెట్టింది నిజమేనా సార్? మీరు గుర్తించారు
ఇప్పుడు గుర్తించాము ఇప్పుడు గుర్తించాము వాళ్ళ మీద ఏం తీసుకోవాలి చర్య తీసుకుంటాం. గుర్తించడం అంటే ఇక్కడ చేసేది మన దగ్గర చేసలేరు కాబట్టి మన నోటీస్ రావట్లేవు. అన్ని షామీర్పేట అటు సైడ్ చేస్తున్నారు. అటు సైడ్ షామీర్పేట మెయిన్గా హైదరాబాద్ షామీర్పేట అటు సైడ్ చేస్తుంది తెలిసింది. సో కానీ ఇక్కడ కూడా ఏం చేస్తూ చూస్తాం, వాళ్ళు అందు బైండ్ ఓవర్ చేయడం కానీ ఇంకేమైనా చేయడం కానీ చేస్తాం.
అంటే ఇందులో ఈ అనిల్ ఇన్వాల్వ్మెంట్ ఉందా సార్? వేరే
దాని మీద కేసెస్ ఏం లేవు అని లేవు, కానీ కేసు కేసు ఏం లేవు.
వేరే కేసులో కూడా వేరే జిల్లాలో కూడా
ఇవే దా ఇవే మన బెదిరిస్తున్నారని చెప్పి నడుస్తుంది. సెటిల్మెంట్లో ఉన్నాడు అట్లా.
సార్ కారేం సార్ అది రాయలసీమ ఎమ్మెల్యే గారి దగ్గర
ఏ కాదు కాదు సాగర్ అని చెప్తున్నాను. సాగర్ రిజిస్ట్రేషన్ చూసుకోండి, అంత రిజిస్ట్రేషన్ ఉంటుంది కదా. సాగర్ అని హైదరాబాద్ వ్యక్తి.
బినామీ ఉంటుంది
అందరి అవి కూడా ఆ యాంగిల్ కూడా చేసినాం, ఆ యాంగిల్ కూడా మేము చేసినాము, వాళ్ళని చేసినాం, అన్ని రకాలు చేసినాం.
ఎట్లా ఎట్లా డ్రగ్స్ వాళ్ళు ఏదో ఇన్వాల్వ్మెంట్ ఉందన్న
ఇందులో సంబంధం లేదు దీని, ఇది వే అసలు ఇది ఇది ఇష్యూనే వేరు. ఇది మనం చూసినాం అందరినీ, నేను చెప్తున్నా కదా, ఒక నలభై యాభై మందిని చూసి ఇంటరాగేట్ చేసినాం. మీరు చూస్తూనే ఉంటారు. నలభై యాభై మంది ఆయన ఎవరెవరు సెటిల్ చేసారో అందరినీ తీసుకొచ్చి అన్ని అందరి రకాలు చూసినాం. ఇంటరాగేట్ చేసినాకనే చివరికి మనకు ఇది ఆధార ద్వారా పట్టుకున్నాం. నువ్వు వెపన్ చూసినాం కదా, వెపన్ అండ్
ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే వరదరాజు పేరు
అదే అదే వెరిఫై చేసి వాటిని దొరకలేవు, ఏమని లేవు. మనం చూసాం వెపన్ దొరికే బుల్లెట్ మ్యాచ్ ఇంకా ఇంకేం కావాలి, సేమ్ బుల్లెట్ అన్నకి వచ్చినా చెప్పారు, ఎక్స్పర్ట్ కూడా చెప్పారు, వాళ్ళకి వచ్చిందని చెప్పి బుల్లెట్. ఇంకేం కావాలి, క్లియర్.
నిందితుల మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
నిజం మీద లేవు. ఒక ఒక నాగరాజు ఉంది కానీ చిన్న కేసు, యాక్సిడెంట్ కేసు ఒకటి ఉంది.
టూ కేసెస్ three twenty four sir village
యాక్సిడెంట్ కేసు ఒకటి, ఒకటి ఇంకోటి అదే చిన్న కొట్టాల కేసు ఉంది, పెద్ద పెద్ద case, murder case
two two thousand
హత్యకు
type అయింది.
సిక్స్టీన్లో
పాల్గొన్న వాళ్ళు ఏమైనా సుపారీ హత్య అనుకోవచ్చా సార్ దీన్ని? ఎట్లా
సుపారీ అయితే కాదు, వాళ్ళే చేసుకున్నారు కదా,
ఎందుకంటే డైరెక్ట్ గా రవీందర్ రెడ్డికి నాగరాజుకు ఉన్న కక్షల మూలాన మిగతా ఏడుగురు ఏ కోణంలో ఇన్వాల్వ్ అయ్యారు?
వాళ్ళు పని చేస్తారు ఆయన దగ్గర, పని పని చేస్తారు వాళ్ళు, ఇద్దరు ఇద్దరు పని చేస్తారు.
అంటే ఆర్థికపరమైన లావాదేవీలు
నాగరాజు గారు
నాగరాజు దగ్గర గ్యారేజ్లో పనిచేస్తారు వాళ్ళు. దీనికైనా వాళ్ళ వాళ్ళ బిడ్డ పెళ్లి, వాళ్ళ చెల్లె పెళ్లికి డబ్బులు ఇచ్చిండు, ఇవన్నీ చేసేవారు కన్నా నాగరాజు ఇబ్బంది పడుతుందని చెప్పి గమనించి వాళ్ళు హెల్ప్ చేస్తారు ఇద్దరు వాళ్ళు. ఇది పూర్తి సాక్ష్యాలతో చేసింది, ఇక్కడ ఎక్కడ డౌట్ అవసరం లేదు, పూర్తి సాక్ష్యాలు అందరూ వచ్చిండ్రు. ఇలా ఎట్టి పరిస్థితుల్లో చేస్తాము, ఇది మంచిగా ఇంకా బాగా చేసేసి ఖచ్చితంగా శిక్ష పడేటట్టు చూస్తాం. కానీ అడ్డు అడ్డు పెట్టుకుని ఎవరు లాండ్ ఆర్డర్ దిగితే మాత్రం వాళ్ళపైన కేసులు అవుతాయి, బెయిల్ నాన్ బెయిలబుల్ కేసు పెట్టి రిమాండ్ చేస్తాం, అన్నీ అవుతాయి. కాబట్టి మేము చేసి మా పోలీసులపై నమ్మకం ఉంచాలి, ఉంచి మీరు గమనించాలని అందరినీ కోరుకుంటున్నాం.
సరే, ఆల్ఫాజోలం ఎక్కడ తీసుకుని సార్ మన
అదేం లేదు, నోటీసులు లేదు.
సార్ ఈ టోటల్ గా
టీమ్ సార్
ఇప్పుడు అందరూ వచ్చారు, ఇప్పుడు అక్యూజ్ అందరు ఉన్నారు కదా, ఇంకా మరి ఎందుకు అవన్నీ?
సిఎల్ఎస్ఐలు సంబంధించి టీమ్.
ఇది ఎటువంటి చిన్న క్లూ లేకుండా కూడా మనం చాలా కష్టపడి చేసిన మన అడిషనల్ ఎస్పీ, డిఎస్పీస్ ఇద్దరు, తూప్రాన్ డిఎస్పీ, అలాగే మా మెదక్ డిఎస్పీ, ఇన్స్పెక్టర్స్, మన ఎస్ఐస్ సిబ్బంది, IT core చాలా చక్కగా చేశారు. అందరూ అందరు కృషి వల్లనే మేము నాలుగైదు రోజులు లాస్ట్ టైం పోవాలి నిద్ర లేకుండా, నేను కూడా నాతో సహా అందరూ నిద్ర లేకుండా గడిపాము. సో నిద్ర లేకుండా గడిపి చేస్తేనే ఇది అయింది, లేకపోతే కాకపోతే మనకు చాలా ప్రెషర్ అయిపోయి రాను రాను ప్రెషర్ అయిపోయేది. సో అందరూ బాగా చేశారు, అందరికీ అభినందిస్తున్నా. తగిన రీతిలో వాళ్ళకు రివార్డు కూడా డీజీపీ గారు ఇస్తున్నారు, త్వరలో రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఏ సెక్షన్ కింద
మీకు కాపీ ఇస్తాం, మొత్తం తీసుకోండి, కాపీలు ఇచ్చేయి.
ఏ బాబు కాపులు పంచండి పంచండి అందరికి. ఇటు ఇటు కొంతమంది
ఓకే, thank you. కూర్చోండి ఇక. ఓకే, అయిపోయిందా?
ఇడే ఇట్రా
ఇచ్చేయి కాదు, ఇచ్చేయి.
రామ ఇట్రా, ఇటు ఇచ్చేది వాళ్ళు కొంతమందికి
ఏమన్నారు? చూడండి, మీరు చదివితే అర్థమవుతుంది.
వాళ్ళకి ఇచ్చేసి.
క్లారి క్లారిటీ ఉన్నది.